ఈరోజు ప్రశ్న, ఇప్పుడున్నటువంటి వేద గ్రంథాలన్నీ భగవంతుడికి సంబంధించినవేనా? ఈ ప్రశ్న వేసిన వారు విజయవాడ అతను. అయితే ఈ వేదాలు, ఉపనిషత్తులు లేదా ఇంకా అంతకు మించినటువంటి పురాణాలు ఇవన్నీ కూడా భగవంతుడికి ఏమాత్రం సంబంధం లేదు. భగవంతుడు పుస్తకాలు ఏం రాయడు. భగవంతుని అనుభూతి చెందిన వారు వారికి తోచిన విధంగా ఇవన్నీ తయారు చేశారు. వాటిలో కొంత భగవంతుణ్ణి చేరుకునే మార్గం ఉంటుంది, కొంతవరకే, వన్ పర్సెంట్ అంతే తప్ప వేదాలకి భగవంతుడికి ఏమాత్రం సంబంధం లేదు. భగవంతుడిని మనం ఊహలో కూడా ఊహించలేము. ఆయన శక్తిని మనము ఏ మాత్రం కూడా మన ఊహకు కూడా అందడు. భావనాతీతుడు, మన భావనలకు అందని వాడు భగవంతుడు. ఆయన శక్తి అపారం, ఆయన శక్తి అనంతం, దివ్యమైన వాడు, దివ్య తేజస్సు కలిగిన వాడు, సృష్టి మొత్తం కలిగి ఉన్నాడు. హృదయంలో ఆయన్ను ముందు కూర్చోబెట్టండి, ఆయనకు స్థానం ఇవ్వండి. అప్పుడు భగవంతుడే వచ్చి అన్ని పనులు చేస్తాడు. భగవంతుడే సర్వమై ఉన్నాడు. భగవంతుడే ఈ ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు. భగవంతుడే సృష్టికర్త. అందుకని ఈ పుస్తకాలు, ఈ గ్రంథాలు ఇవన్నీ భగవంతుణ్ణి ఒక వన్ పర్సెంట్ అనుభవంలోకి తెచ్చుకున్న వాళ్ళు రాసినటువంటి పుస్తకాలు. వాళ్ళల్లో వాళ్ళ యొక్క పైత్యం ఉంటుంది, వాళ్ళ బలహీనత ఉంటుంది, వాళ్ళ ఆనందం ఉంటుంది, వాళ్ళ భయాలు ఉంటాయి, వాళ్ళ అనుభవాలు ఉంటాయి. అవన్నీ మన మీద రుద్దడానికి వారు ఆ ప్రయత్నం ఏం చేసి ఉండరు. కానీ వాళ్ళల్లో దాంట్లో ఉన్న కంటెంట్ తీసుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. వాళ్ళు చెప్పినటువంటి ఈ ముఖ్యమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరికీ అందాలనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. మనం దాన్ని పట్టుకొని ఊరేగుతున్నాము. జ్ఞానాన్ని వదిలిపెట్టి పుస్తకాలను పట్టుకున్నాము, జ్ఞానాన్ని వదిలిపెట్టి డ్రామాలను పట్టుకున్నాము, జ్ఞానాన్ని వదిలిపెట్టి యాక్టర్ని పట్టుకున్నాము, జ్ఞానాన్ని వదిలిపెట్టి వ్యక్తులను పట్టుకున్నాము, క్యారెక్టర్స్ని పట్టుకున్నాము. నాకు ఎగ్జాంపుల్ చెప్తా. ఆదిశంకరాచార్యులు ఒకసారి ఒక వీధిలో వెళ్తూ ఉంటే అక్కడ ఉన్న వారందరూ కూడా ఆయన్ను ఆహ్వానించి ఏదో ప్రబోధం చేయమని చెప్పి అంటారు. అలా ప్రబోధం చేస్తుండగా ఆయనకు ఒక దూరంగా ఒక వాకిలి కనపడుతుంది, చాలా చీకటిగా, లోపల నుంచి ఎవరూ రాని పరిస్థితి ఉంటుంది. ఆదిశంకరాచార్యుడే వెళ్ళి, ఏమ్మా నేను చాలా మంచి విషయాలు చెప్తున్నా, మీరు ఎందుకు రాలేదు అని చెప్పి అడిగితే, నాకు నీ దగ్గరికి వచ్చే ఓపిక లేదయ్యా, ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి భోజనం చేయలేదు, అంత కటిక దరిద్రంలో బతుకుతున్నానని చెప్పి ఆడు చెప్తాడు. ఈయన చెల్లించిపోయి శంకరాచార్యుడు ఆయన పాండిత్యంతో లక్ష్మీదేవిని పిలుస్తాడు. తల్లి, నేను చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు నేను చూపించినటువంటి ఆవిడ ఉందో ఆవిడకు బంగారం ఇవ్వు, ధనాన్ని ఇవ్వు అని చెప్పి చెప్తాడు. ఆమె ఇవ్వదు. ఆది శంకరాచార్య కోపం వస్తుంది. ఏమ్మా ఆది గురువు నేను నేను ఆది గురువుని, కానీ మీరు మాత్రము నేను చెప్పిన పని చేయటం లేదు, ఇప్పుడు నేను ఇలా చేస్తే మిమ్మల్ని శపించాల్సి వస్తుంది అని చెప్పి చెప్తాడు. అంటే అప్పుడు లక్ష్మీదేవి కోపడదు గురూజీ, ఆమె జీవితకాలంలో ఏ ఒక్క సహాయము చేయలేదు, అందుకని నాకు ఏదైనా ఇవ్వాలి అంటే ఆమెకి నాకు అధికారం లేదు, అవి ఏదైనా సహాయ సహకారాలు అందిస్తేనే నేను ఏదైనా ఇవ్వటానికి కుదురుతుంది ఆదిశంకరాచార్యకి తెలియజేస్తుంది. అప్పుడు ఆదిశంకరాచార్య ఏమిటంటే, ఇల్లు మొత్తంలో ఏదైనా ఉంటే నాకు ఒకటి దానం ఇవ్వమ్మా, ఈ దాన పుణ్యం వల్ల నీకు లక్ష్మీదేవి డబ్బు ఇస్తుంది, బంగారం ఇస్తుంది అని చెప్తాడు. అప్పుడు వీళ్ళంతా వెతికితే ఒక ఆమ్లా దొరుకుతుంది, ఉసిరికాయ కుళ్ళిపోయింది. సరే అమ్మా అదేనా ఇవ్వు నాకు దానం అంటే దానం తీసుకుంటాడు. ఒకసారిగా ఇల్లంతా కనకవర్షం కురుస్తుంది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దానం చేస్తే మనకు సహాయం అందుతుంది. అంటే ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు వారికి సహాయం అందిస్తే మనం ఆపదలో ఉన్నప్పుడు ఆ సహాయం మనకు అందుతుంది అని. ఇది ఒక చిన్న కథలాగా చేసి మనకు అర్థమయ్యేటట్టు చెప్పారు. కనకధార స్తోత్రం వచ్చింది ఇక్కడే. లక్ష్మీదేవిని సృష్టించి పాడి కనకధార స్తోత్రాన్ని తయారు చేసి ఆదిశంకరాచార్యుడు ఆమె భూమి మీదకి వచ్చి ఆమెకు డబ్బు ఇచ్చేలా చేశాడు. అంటే మనం ఇక్కడ ఏం పట్టుకుంటున్నాము? ఆదిశంకరాచార్యుని, లక్ష్మీదేవిని పట్టుకుంటున్నాం. మనం పట్టుకోవాల్సింది వాళ్ళిద్దరిని కాదు, ప్రాసెస్ని, అంటే జ్ఞానాన్ని పట్టుకోవాలి.
మన క్యారెక్టర్స్ని పట్టుకుంటే ఎప్పటికీ మోక్షాన్ని సాధించలేము. మనం జ్ఞానాన్ని పట్టుకుంటేనే మోక్షాన్ని సాధించగలము. అందుకని అక్కడ మనకు తెలియజేసింది ఏంటంటే, నువ్వు ఎప్పుడు సహాయం చేస్తూనే ఉండు, అప్పుడు యూనివర్స్ నుంచి నీకు వచ్చేవన్నీ వస్తాయి అని. సో ఇలాగా కథల ద్వారా మనకు అన్నీ తెలియజేశారు. మనం ఏం చేస్తామంటే కథలను పట్టుకుంటున్నాము, వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని వదిలేస్తున్నాం. అందుకే ఈ ప్రపంచంలో ఇంత అజ్ఞానం ఉంది. యేసుక్రీస్తు కూడా అదే చెప్పేది, దేవుని రాజ్యం నీలోనే ఉంది, బయట ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు. మనం వదిలేసి శివలు సిలువలు పట్టుకుంటాం. ప్రవక్త వారు కూడా చెప్పింది అదే, సృష్టికర్త ఒకడే ఉన్నాడు, ఆయనకు సాధ్యం కానిది ఏదీ లేదు. మీరు ఆయనను శరణకు వచ్చే దానికి మీరు ప్రార్థన ద్వారా మీలోకి మీరు వెళ్ళాలి, ఏకాంతంగా కూర్చోవాలి, ధ్యానం చేయాలి అని చెప్పాడు. ఈ రోజులు పెట్టి మనము మసీదులు, టోపీలు, లేకపోతే గడ్డాలు పెంచుకోవడం, ఇలాంటి పనులన్నీ చేస్తుంటాం, అజ్ఞానంలో చేస్తుంటాము. జ్ఞానంలో వాళ్ళు చెప్పింది ఏంటంటే, నీలోనే ఉన్నారు అందరూ. అల్లా నీలోనే ఉన్నాడు, సాయిబాబా నీలోనే ఉన్నాడు, విష్ణుమూర్తి నీలోనే ఉన్నాడు, గోవిందుడు నీలోనే ఉన్నాడు, శ్రీకృష్ణుడు నీలోనే ఉన్నాడు, రాధాదేవి గారు మీలోనే ఉన్నారు, అందరూ మీలోనే ఉన్నారు. మీరు చూసే రూపాలను బట్టి భగవంతుడి యొక్క ప్రాసెస్ మారుతుంది, అంతే తప్ప భగవంతుడు ఒకడే, సహాయం చేసేవారు ఒక్కరే, నిన్ను శిక్షించేవాడు కూడా ఒక్కడే. ఈ ప్రపంచంలో ఆయన ఎదిరించేటువంటి ఏ మార్గం లేదు. ఈ ప్రపంచంలో నిన్ను ప్రొటెక్ట్ చేసే మార్గం కూడా ఏదీ లేదు. ఉన్నది ఒకటే. శిక్షించాలన్నా రక్షించాలన్నా ఒకటే, అది నీలోనే ఉంది. అందుకని మనం గ్రంథాలను పట్టుకోవటం కాదు, గ్రంథాల్లో ఉన్న సారాంశాన్ని పట్టుకోవాలి. ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడు, పన్నెండు కిలోమీటర్ల పర్వతాన్ని చిటికెన వేలుతో ఎత్తేశాడు. మనం పట్టుకోవాల్సింది కృష్ణుడిని కాదు, కృష్ణుడు ఏ మార్గం ద్వారా అంత శక్తి సాధించాడో, పన్నెండు కిలోమీటర్లు ఉన్నటువంటి ఒక పర్వతాన్ని ఎత్తగలిగాడో అలాంటి మార్గము ఏముందో పట్టుకోవాలి. ఆయన ఏ మార్గాన్ని పట్టుకొని ఆ సా అంత శక్తి సాధించగలిగాడు అనేది మనం పట్టుకుంటే అప్పుడు మనము ఆయన ఏవైతే చెప్పాడో దాన్ని మనం ఫుల్ఫిల్ చేయొచ్చు. ఆయన చెప్పిన మార్గం అది. మనం మార్గాన్ని వదిలిపెడతాము, క్యారెక్టర్స్ని పట్టుకుంటాము. కథల ద్వారా మనం ఏమీ సాధించలేము. కథల వెనుక ఉన్నటువంటి మూలమైన జ్ఞానాన్ని పట్టుకుంటేనే సాధించగలము. అందుకని భగవంతుడు ఒకడే, సృష్టికర్త ఒకడే. ఈ గ్రంథాలు ఇవన్నీ ఆయనకు సంబంధించిన కావు.
ఆయన అనుభూతి చెందిన వారు తెలియజేసినటువంటి గ్రంథాలు ఇవన్నీ. దీంట్లో కొంత జ్ఞానం ఉంది, దాన్ని స్వీకరించాలి. దాని ద్వారా మనము ఇంకా పవిత్రులుగా మారటానికి కావాల్సినటువంటి జ్ఞానాన్ని స్వీకరించాలి, తీసుకోవాలి. ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే జ్ఞానాన్ని స్వీకరించాలి, కథలను కాదు. అందుకని గ్రంథాలను చదవాలి, గ్రంథాల సారాంశాన్ని తీసుకోవాలి తప్ప గ్రంథాలని గ్రంథాలను పోషించడం అంటే ఏంటి? మళ్ళీ ఆ క్యారెక్టర్స్ అందరినీ తీసుకొని వచ్చి గుళ్ళు గోపురాలు కట్టడం లాంటివి. ఈ గుళ్ళు కట్టే వాళ్ళందరూ కూడా ఒక శాసనం చేయాలి. ఏంటంటే అది ఇక్కడ మిమ్మల్ని మీరు తయారు చేసుకోవటానికి, పవిత్రులుగా మారటానికి ఈ ఈ లక్ష్యంతో మేము ఈ గుళ్ళు కట్టాము. ఇక్కడ మీరు ఏ దేవతామూర్తిని అయితే మీరు విశ్వసిస్తున్నారు, ఆ దేవతామూర్తి ఏ మార్గాన్ని పట్టుకున్నాడో ఆ మార్గాన్ని పట్టుకునేలా చేయటమే మా యొక్క లక్ష్యం అని చెప్పి ప్రతి వాళ్ళు బోర్డు పెట్టాలి. అప్పుడే ప్యూరిటీ వస్తుంది సొసైటీలో. అప్పటిదాకా అందరు కన్ఫ్యూజన్లోనే ఉంటారు, ఎప్పటికీ గమ్యాన్ని చేరుకోలేరు. జీవితాలు వృధా చేసుకోవద్దు మిత్రులారా. మీకు తెలియదు మిత్రమా, మళ్ళీ మీకు ఈ జీవితం వస్తుందో లేదో తెలియదు, ఎలాంటి జీవితంలో పడతారో కూడా తెలియదు. సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇప్పుడు మీకు అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల జీవితం ఇచ్చున్నాడు భగవంతుడు. ఈ జన్మలోనే మీరు సార్థకత చేసుకోండి, భగవంతుడిని ఆహ్వానించండి, ఆయన సృష్టించండి, ఆయన అనుభూతి చెందండి, అద్వితీయంగా మారండి, అద్వితీయులుగా మారండి. భగవత్ సాక్షాత్కారం జరిగిన తర్వాత మీకు ఏమీ అవసరం ఉండదు. ఎటువంటి జ్ఞానం సంబంధించిన పుస్తకాలు చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరే జ్ఞానవంతులుగా తయారవుతారు. మీరు మీలోనే ఒక ఆధ్యాత్మిక గని ఉంది, దాన్ని జస్ట్ టచ్ చేయండి చాలు. అది ధ్యానం ద్వారా సాధ్యం. ధ్యానమే దీనికి పవిత్రమైన మార్గం. అందుకని ధ్యానం పట్టుకోండి, అశ్రద్ధ చేయొద్దు. నిత్యం ధ్యానము, మీలోకి మీరు ప్రయాణం, ప్రతిరోజు ప్రయాణం చేస్తూనే ఉండండి. మీకు అనుభవాలన్నీ వస్తాయి, అనుభూతి చెందండి. ఇదే పవిత్రమైన మార్గము, ఇది గొప్ప మార్గము, సత్యమైన మార్గము, మహోన్నతమైన మార్గము, పవిత్రమైన మార్గము. అందుకని మీరు ఈ యొక్క జ్ఞానాన్ని మీరు తెలుసుకోవాలి. ధ్యానం అనే జ్ఞానాన్ని తెలుసుకోవాలి. దీనికి మీరు ఏమీ చేయవలసిన పని లేదు. శ్వాస మీద ధ్యాస, లేదా గుండె చప్పుడును గమనిస్తూ ఉండండి, గాలిని గమనిస్తూ ఉండండి, ఆలోచన రహిత స్థితిని తీసుకురండి. ఏ మార్గం పట్టుకున్నా సరే చాలా సులువైన మార్గాలు ఉన్నాయి ఇప్పుడు. జస్ట్ భగవంతుడికి హృదయం అర్పించి చూడండి, ఎంత ఆనందం పొందుతారో మీకే తెలియదు, అంత ఆనందం పొందుతారు. ఇదంతా మీలోనే ఉంటుంది. గొప్ప విషయం. అందుకే ధ్యానం గొప్పది. ధ్యానానికి మించినటువంటి ఏ గొప్ప మార్గము ఇంకా లేదు. అందుకని మనము నిర్మించినటువంటి, మనం రాసుకున్నటువంటివి ఏవైనా కూడా గ్రంథాల ద్వారా జ్ఞానమే కాదు తప్ప ఇది భగవంతుడికి సంబంధించినవి కాదు. ఖురాన్ కూడా భగవంతుడికి సంబంధించింది కాదు. కొంతమంది కూర్చొని రాశారు. వాళ్ళల్లో అజ్ఞానులు ఉండొచ్చు, భయస్థులు ఉండొచ్చు, ఏదైనా జరగచ్చు. అవన్నీ మీ మీద ఇంప్లిమెంట్ అవుతాయి కదా. అలా కాకుండా దాంట్లో ఉన్న జ్ఞానాన్ని పట్టుకుంటే మీకు తెలుస్తుంది. భగవంతుడి గురించి చాలా గొప్పగా చెప్పాడు ప్రవక్త గారు. ఉపనిషత్తులో భగవంతుడి గురించి చాలా గొప్పగా చెప్పారు, దాన్ని పట్టుకోండి. నచికేతువు ద్వారా మనకు మన యొక్క జ్ఞానాన్ని ఏ రూపంలో ఉంటుందని చెప్పాడు, అది పట్టుకోండి. నచికేతుని పట్టుకోవద్దు, యమధర్మరాజుని పట్టుకోవద్దు. వాళ్ళు చెప్పినటువంటి ఏదైతే జ్ఞానం ఉందో దాన్ని పట్టుకోండి. శ్రీకృష్ణుడు ఆత్మజ్ఞానం గురించి చెప్పాడు, ఎంతో గొప్పగా చెప్పాడు. చాలా అద్భుతమైనటువంటి విశ్లేషణ ఉంది. మనకు చావు లేదని తేల్చి చెప్పినటువంటి గ్రంథం అది. దాన్ని పట్టుకోండి, దాని యొక్క జ్ఞానాన్ని పట్టుకోండి, కృష్ణుడిని కాదు, కృష్ణుడు చెప్పినటువంటి మార్గాన్ని పట్టుకోండి. అందుకని నేను చెప్పేది ఏమంటే, మిత్రులారా, మీరందరూ సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఈ జీవితం మహోన్నతమైనది. మీకు చాలా గొప్ప సమయం ఉంది ఇప్పుడు ఉంది చేతిలో. భగవంతుడు మీకు అది ఇచ్చున్నాడు. లోక సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.